మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువ టేస్టీగా వండేవాళ్ళు అని అనుకుంటాం కదా, ఎందుకంటే వాళ్ళు దీని మీదే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ గానీ లేదా పచ్చళ్ళు గానీ టమాటో పచ్చడి అట్లా రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా, సో అవన్నీ వీటి మీదే చేసేవాళ్ళు అనమాట. అంటే ఇక్కడ పడిపోయింది కదా అని డౌట్ వస్తుంది నాలాంటి వాళ్ళకి, ఎందుకంటే మనం ఇవి చూడలేదు అప్పుడు. ఇక్కడ పెట్టుకొని కొంచెం కొంచెం ఇలా తీసుకొని ఇలా చేస్తారనమాట. త్వరగా అయిపోతుందండి, రోట్లో కన్నా ఇది త్వరగా నలిగిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మనం చేసే వంట ఏదైనా సరే ఒకసారి ట్రై చేయండి. పాత కాలంలో ఉండేవి మన అమ్మమ్మలు అరుగుల మీద కూర్చొని చక్కగా ఇట్లాగా పచ్చళ్ళు కానివ్వండి ఏదైనా నూరడానికి ఉపయోగించేవాళ్ళు, సనికిల్లి అంటారు నాకు తెలిసి. ఇంకేదైనా డిఫరెంట్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, ఏమనుకోవద్దు. సో మొత్తానికి టోటల్ గా పేరైతే అది. ఈ రోజు మనం ఇక్కడ ఆటోనగర్ గేట్ దగ్గర ఉన్న బౌల్స్ అండ్ జార్స్ అయితే ఉన్నాయండి. అప్పట్లో అంటే వాళ్ళకి టైం పాస్ ఏమి ఉండేది కాదు కదా, చక్కగా అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా పచ్చళ్ళు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళు, రోటి పచ్చళ్ళు. ఇప్పుడు అంటే మనకి సీరియళ్ళు సినిమాలు ఇవన్నీ వచ్చేసి, అప్పట్లో కాలక్షేపం ఏమి ఉండేది చెప్పండి. సో